హాయ్ అండి, అందరు బాగుండారా? నేను బాగుండా. చేసి మందారం గోంగూర అంటాము. నేనైతే ఈ పూల కోసమే ఏరే వాళ్ళ గార్డెనింగ్లో ఉంటే తెప్పించుకున్నానండి విత్తనాలు. కొంచెం ఎక్కువ రేటే తీసుకున్నారు. అయితే మందారం పూలు మాదిరిగానే బాగా పొద్దున్నే వచ్చే చెట్టు నిండా ఉంటాయి. సాయంత్రం కల్లా ఇదిగోండి ఇలా రాలిపోతాయి. అలా అన్నీ రాలిపోతుంటాయి. చాలా సింగారంగా బాగున్నాయండి. ఆ చెట్టుకి ఏమైందో తెలియదు కానీ చూడండి, ఎన్ని అన్నీ ఒకపారే మాగినాయి. కానీ చెట్టు కానీ అట్ట ఎర్రగా అయింది. ఏదన్నా తెగులో లేదంటే జిట్టి వల్ల ఏమన్నా అట్ట జరిగిందో కానీ తెలియదు. ఒక్కొక్కపారి అట్టగాని జరుగుతుంది. ఏనుగుదంత పూలు ఐదు కలర్లు ఉన్నాయి నా కాడ. ఇదిగోండి ఇక్కడ ఇవి వచ్చేసి డిసెంబర్ పూలు అంటాము, దునియా పూలు అంటాము. సారీ అండి, డిసెంబర్ పూలు కాదు, దునియా పూలు అంటాము. ఈ యొక్క కలరు, ఇవి వచ్చేసి రోజా కలరు, ఇవి వచ్చేసి నిండు కలరు రోజా కలర్లోనే. ఇక్కడ బంతి పూలు కానొచ్చాయి చూడండి. దాళ్ళల్లో రెండు కలర్లు ఉన్నాయి మాకాడ. కొన్ని దీని పేరు అయితే తెలీదు. ఏనుగుదంత పూలు అంటాము ఇవి కానీ. ఇవి చూడండి, ఈ ఏరే వాళ్ళ గార్డెనింగ్లో ఉంటే తెప్పించుకున్నానండి. ముద్ద కలరు, ఒంటి రెక్క కాదు. చాలా బాగుంది. అయితే రేట్ అయితే కొంచెం ఎక్కువేనండి. రేట్ అయితే కొంచెం ఎక్కువే తీసుకున్నారు వాళ్ళు. ఒక పది దాకేమో బల్బ్స్ పంపించారు నాకు. ఇగోండి ఇక్కడ ఉండే ఇంకా చాలా కలర్లు తీసుకునే మరి వాళ్ళు ఏమేం కలర్ పంపించారో అని తెలియాలంటే అన్ని పూలు పూసేదాకా తెలియదు మనకు. ఇట్లా కొన్ని అయితే కుళ్ళిపోయి ఇది ఇట పోవడము, ఇరిగిపోవడము, ఇదిగోండి ఇట పోవడం అవన్నీ కానీ జరిగినాయి. ఇది ఏమైందో మరి ఇరిగిపోయింది వీడికి. ఇది వచ్చేసి పచ్చ పువ్వు బాగుంటుంది ఇది కానీ. ఈ మేము వచ్చేసి కోడిజుట్టు పూలు అంటాము. మీరేమంటారు కామెంట్ అయితే పెట్టండి. ఇవి అయితే పది కలర్లు తెప్పించానండి. ఇది ఒక కలరు, రోజా కలర్ ఒకటి ఉంది. ఇంతకుముందు వీడియోలో పెట్టే చూసారు, చూసింటారు అనుకుంటా. ఈ డిసెంబర్ పూలే అంటాం మేము. దేలనే ఇందాక కానపోయి అవన్నీ. ఇది రోజా కలరు, మందారం.
వీడియో చూసి ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టండి, మీకు ఏదైనా డౌట్ ఉంటే అడగండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. వీడియో చూసి అట్నే పోవద్దండి. ఆర్గానిక్గా పండించుకోవడము చేయడం కానీ అది కానీ ఒక పనేనని అందరూ గుర్తింపు చేసుకుంటారు అనుకుంటాండ. ఎందుకంటే ఇప్పుడు అన్ని కెమికల్తో వేసినోటి కదా. ఇది ఒక రకము కోడి జుట్టు పూలండి. ఇదో ఇక్కడ ఇట్టుంటుంది అంతా చెట్టు అంతా బాగానే వచ్చాయి. కొన్ని పేర్లు అయితే మర్చిపోయా నేను, సారీ అండి అందరికీ. చూసి ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వమని అడుగుతాండా. ఆర్గానిక్గా పండించుకోవడం కానీ అది కానీ ఒక టాస్కేనండి. ఎందుకంటే ఇప్పుడు అన్నీ ఎక్కువ మందులు కదా. ఎలా ఉంది మా గార్డెనింగ్ అందరూ కామెంట్ అయితే పెట్టండి. ఎవరికైనా ఏ అయినా దిలలో నచ్చి ఇత్తనాలు కావాలని చెప్పండి, కామెంట్లో అడగండి, నేను రిప్లై పెడతా. రేట్లు అయితే ఎక్కువ ఎక్కువేనండి నేనైతే తెప్పియడము. ఇది మందారం పర్పుల్ కలరు. బాయ్ అండి.